కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
మా జగనన్న జగనన్న ఇంటికాడ ఇస్తారు ఇస్తారు వాళ్ళు ఇద్దరు పరిహారం ఇచ్చేవాళ్ళు.
నా పేరు దొడ్డ అఖిలేశ్వర్ అండి. మాది తాడేపల్లి వైఎస్ఆర్ సెంటర్ ప్యారీ కంపెనీలో నివాసం ఉంటున్నామండి. పదిహేడు సంవత్సరాల నుంచి అక్కడ రైల్వే స్థలాల్లో మేము ఇల్లు వేసుకొని ఉంటున్నాం సార్. అది కోర్టులో ఉండడం వల్ల రైల్వే వాళ్ళకిను ఆ యజమానికి కోర్టు తేలిపోయింది. ఆ యజమాని ఏమో మమ్మల్ని ఇప్పుడు వచ్చి ఖాళీ చేయమంటున్నారు. మాకంటూ ఇల్లు లేవు. అక్కడ యాభై కుటుంబాలు ఉంటున్నాం సార్ మేము. చిన్న పిల్లలు వేసుకొని పెద్ద పెద్దోళ్ళు, చిన్నపిల్లలు, ముసలి అందరూ ఉంటున్నాం. వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా అక్కడే నివాసం ఉంటున్నాం కాబట్టి మాకైతే ఇల్లు లేదు. మాకు ఈ నివాసం కావాలని ఎన్నిసార్లు అర్జీ పెట్టినా సరే పట్టించుకోవట్లేదు ఎవరు. ఇప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని తీసేయమంటున్నారు ఆ స్థలంగా యజమాని. మేము ఎటు వెళ్ళలేం పరిస్థితి, అద్దెలు కట్టుకోలేం సార్. మేము బయటికి వెళ్ళి అందరూ కూలి పని చేసి బతికే వాళ్ళు. ఏ రోజు పూట గడిస్తే ఆ రోజే బతుకుతాం సార్. అలాంటి మాకు ఇల్లు కావాలని ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం సార్. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మాది ప్యారీ కంపెనీలో ఉంటున్నాం సార్. ఇది ఇన్నిసార్లు ఇప్పటికి దగ్గర దగ్గర ఐదారు సార్లు అర్జీ పెడతానే ఉన్నాం. పదిహేడు సంవత్సరాల నుంచి మేము అర్జీ పెడతానే ఉన్నాం సార్. ఈ సంవత్సరం ఈ నెల ఇప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని మొన్న నాలుగు రోజుల క్రితం వచ్చి మమ్మల్ని ఇల్లు ఖాళీ చేసి ఇల్లులు ఇప్పటికి ఇప్పుడు ఖాళీ చేసేయండి అని చెప్తున్నారు.
మండలం మేడికొండూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు దగ్గర ఎనభై మూడులో పంచాయతీరాజ్ ద్వారా మేడికొండూరు మా మెయిన్ రోడ్డు నుంచి పరమడవే పక్కగా వేమవరానికి రోడ్డు శాంక్షన్ అయింది. దానికి ఎనభై మూడు దగ్గర నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు రెండు సార్లు మెటల్ రో మెటల్ రోడ్డు కానీ వేయటం జరిగింది. ఆ దానికి రెండు వేల పంతొమ్మిది పదిహేడులో తారు రోడ్డు శాంక్షన్ అయితే ఆ తారు రోడ్డు శాంక్షన్ కావటానికి దాదాపు ఈ ఈ నా మూడు వేల ఎకరాల్లో తలా ఐదు సెంట్లు పది సెంట్లు కానీ అందరూ సంతకాలు పెట్టి ఆ ఉండ పోరంబోకి ఎక్స్టెండ్ చేసి ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళ పొలం కూడా రోడ్డు ఇచ్చారు కాదు కాబట్టి ఆ తారు రోడ్డు నిర్మాణం అయింది. ఆ నిర్మాణాన్ని మేడికొండూరు ఒక భూస్వామి మేడు ఆ మెయిన్ రోడ్ నుంచి వంద కిలోమీటర్ దూరంలో వంద మీటర్లు ఎడల్పున రోడ్డు ఆపేశాడు. అంతా అయిపోయినాక మెటల్ అన్ని తోలినాక తారు రోడ్డు వేయకుండా ఆపి ఇప్పుడు అనేక ఇబ్బందులు పెట్టి అతను తారు రోడ్డు వేసే సందర్భంలో అతను పక్కన వాలు కట్టించుకొని వాగమ్మటి వాలు.
వీళ్ళు ఆర్టీసీ కండక్టర్గా నా పేరు తోట వేణుగోపాలరావు. ఏపీఎస్ఆర్టీసీలో గుంటూరు టూ డిపోలో కండక్టర్గా పనిచేస్తున్నాను. నా సర్వీసు ముప్పై ఇరవై తొమ్మిది సంవత్సరాలు. నేను ఇంకా ఇరవై నెలలు ఉన్నది. అసిస్టెంట్ మేనేజర్ గారు నేను ఫిట్ ఇచ్చినా కానీ డ్యూటీ తీసుకోకుండా, లీవ్ వేయకుండా ఆబ్సెంట్ వేసి నన్ను ఇబ్బందులు గురి చేస్తున్నారు. దానికి కారణం ఏమ ఏమనగా అసిస్టెంట్ మేనేజర్ గారు నా సర్వీసులో రికార్డు తేడా ఉందని నేను కలెక్టర్ గారి గ్రీవెన్స్లో పెట్టినానని ఉద్దేశంతో, ప్లస్ చార్ట్లో Munnangi Hanumanapalem break of duty running time సావలేదని చెప్పి, మొన్ హనుమానపాలెంలో రూట్ సర్వే చేయమని చెప్పి కండక్టర్ డ్రైవర్లు అందరం కలిపి అర్జీ పెట్టాం డిపోలో. ఈ రెండు కారణాల మూలన నన్ను ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ ఇరవై.